మిడ్ డే న్యూస్ లో డీటెయిల్స్ చూస్తే YCP ఎంపీ మిథున్ రెడ్డి మధ్యంతర బెయిల్ గడువు ఇవాల్టితో ముగియనుంది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు 6 రోజుల పాటు మధ్యంతర బెయిల్ ఇచ్చింది విజయవాడ ఏసీబీ కోర్టు. ఇవాళ సాయంత్రం 5 గంటల్లోపు రాజమండ్రి జైల్లో లొంగిపోవాలని కోర్టు ఆదేశించింది. ఇటీవల ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆయన ఓటు వేశారు. ఈ క్రమంలోనే ఇవాళ సాయంత్రం 5 గంటల్లోపు మిథున్ రెడ్డి రాజమండ్రి జైల్లో లొంగిపోనున్నారు. ఇదే అంశంపై మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి శ్రీరామూర్తి సిద్ధంగా ఉన్నారు. శ్రీరామూర్తి, ఇవాళ సాయంత్రం 5 గంటల లోపు జైల్లో లొంగిపోవాలని కూడా మిథున్ రెడ్డికి ఆదేశాలు జారీ అయినట్టు తెలుస్తోంది. మీ దగ్గరున్న తాజా సమాచారం ఏంటి?
చందు, ఈరోజు సాయంత్రం 5 గంటల లోపల ఏదైతే మద్యం కేసులో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి లొంగిపోవాల్సి ఉంది. ఆయన మధ్యంతర బెయిల్ మీద గత శనివారం నాడు రిలీజ్ అయ్యారు. అంటే రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి గత శనివారం రిలీజ్ అయిన ఎంపీ మిథున్ రెడ్డి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటేసేందుకు అనుమతి ఇవ్వడంతో ఆయన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేయడానికి వెళ్ళిన పరిస్థితి ఉంది. అయితే ఆ మధ్యంతర బెయిల్లో ఏదైతే ఈరోజు 11వ తారీఖు సాయంత్రంలోగా మళ్ళీ జైలు దగ్గర లొంగిపోవాలని చెప్పేసి అక్కడ కోర్టు ఆదేశాలు ఉండడంతో ఆయన సాయంత్రం 5 గంటల్లోగా కోర్టులో లొంగిపోవడానికి ఇక్కడికి రానున్నారు. అయితే మధ్యాహ్నం 2:30 గంటలకి రాజమండ్రి ఎయిర్పోర్ట్కి ఇక్కడికి చేరుకుంటారు. అక్కడి నుంచి చూసినట్లయితే ఆయన ఇక్కడ తీసుకున్న క్యాంప్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ కాసేపు సేద తీరిన తర్వాత ఆయన 4:15, 4:30 గంటలకి రాజమండ్రి జైలుకి చేరుకునే అవకాశం ఉంది. ఇక్కడ చేరుకున్న తర్వాత జైల్లో లొంగిపోతారు. అయితే మొత్తం 5 గంటల లోపల లొంగిపోవాల్సి ఉంది కాబట్టి ఆయన 4:15 నిమిషాలకి ఇక్కడికి వస్తారని చెప్పి ఇప్పటివరకు సమాచారం ఉంది. అయితే మళ్ళీ YCP శ్రేణులు కూడా ఆయన మధ్యలో కలిసేందుకు కూడా, ఆయన క్యాంపు కార్యాలయంలో కలిసేందుకు కూడా YCP శ్రేణులు అందరూ కూడా సిద్ధమవుతున్నారు. ఈ సమాచారం కూడా మనకు అందింది. అయితే ఆయన ఏదైతే జూలై 20వ తారీఖున ఈ మద్యం కేసులో అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఇక్కడ ఉన్నారు. అయితే ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు రేపటితోటి ఆ రిమాండ్ గడువు కూడా ముగుస్తుంది. అయితే ఈవేళ లొంగిపోతున్న మిథున్ రెడ్డి రేపు మళ్ళీ మిథున్ రెడ్డిని విజయవాడ ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టాల్సి ఉంది. రేపు ఉదయం మళ్ళీ రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి తీసుకుని వెళ్ళి విజయవాడ ఏసీబీ కోర్టులో ప్రవేశపెడతారు. అయితే ఆ రెగ్యులర్ బెయిల్కి సంబంధించి రేపు ఒక తీర్పు కూడా ఉంది. తీర్పు కూడా కోర్టు వెల్లడించనుంది. మరి ఆ పిటిషన్, ఆ తీర్పు ఎలా ఉంటుందో చూడాలి. అయితే ఇప్పటికే ఈ కేసులో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన బెయిల్ పిటిషన్ కొట్టివేసిన పరిస్థితి ఉంది. రేపు ఈ మిథున్ రెడ్డికి సంబంధించిన బెయిల్కి సంబంధించి తీర్పు కూడా రాబోతుంది. ఆ తీర్పు కనుక బెయిల్ మంజూరైతే కనుక అతనికి విడుదలవుతారు, లేదంటే మళ్ళీ రిమాండ్ పొడిగించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇది మొత్తానికి చూసినట్లయితే ఏదైతే గత శనివారం నాడు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి మధ్యంతర బెయిల్ మీద విడుదలైన ఎంపీ మిథున్ రెడ్డి 4 రోజులు తర్వాత ఈరోజు మళ్ళీ వచ్చి అంటే రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటేసిన తర్వాత మళ్ళీ ఈరోజు వచ్చి లొంగిపోతున్నారు. సాయంత్రం 4:15 నిమిషాలకి రాజమండ్రి సెంట్రల్ జైలుకి చేరుకుంటారని చెప్పి ఇంతవరకు నా సమాచారం. Chandu.
Right, okay, thank you Sriramamurthy, thank you for the updates.